ఫోర్ అవర్స్ నుంచి భారీ వర్షం పడుతున్నాయి ఆఫ్ బెంగాల్లో లో ప్రెషర్ ఉండడం వల్ల ఈ నిన్న కానీ ఈరోజు రేపు ఈ మూడు రోజు ఎక్కువ వర్షం ఉంటుంది ఈ ప్రభావం ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉంటుంది కానీ ఈరోజు రేపు కొంచెం ఎక్కువ వర్షం ఉంటుంది ఈ నేపథ్యంలో నిన్నటి నుంచి అన్ని ఆఫీసర్స్ని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది నిన్న గ్రామ స్థాయి వరకు వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఈ నెల నైన్టీన్త్ నుంచి ఫిషర్మెన్ని సముద్రంకి వెళ్ళడానికి బ్యాన్ చేయడం జరిగింది ఈరోజు నుంచి జిల్లాలో ఉన్న ఐదు బీచెస్లో కూడా టూరిజం అనేది ఆపడం జరిగింది దీంతోపాటు ఈరోజు స్కూల్స్లో ఆంగన్వాడీలో జూనియర్ కాలేజీలో కూడా సెలవు ప్రకటన చేయడం జరిగింది రేపు కూడా కొంతసేపులో ఆల్రెడీ డిస్కషన్ చేస్తున్నాము రేపు సెలవు పెట్టడం అదే అసలు చేసి అనౌన్స్ చేయడం జరుగుతుంది దీంతో పాటు ఇప్పుడు టౌన్స్లో నెల్లూరు కానీ కావాలి కానీ మిగతా అలూర్ అన్ని చోట్ల కూడా మన టీ ట్రీ క్లియరెన్స్ టీమ్స్ నిన్న రాత్రి ఏర్పాటు చేయడం జరిగింది దీనివల్ల ఎక్కడ కూడా ఇప్పుడు చోక్ పాయింట్స్ దగ్గర వాటర్ స్టాగ్నేషన్గా లేదు నెల్లూరు జిల్లాలో కూడా పొద్దున్న మినిస్టర్ గారితో పాటు మొత్తం ఏరియా తిరగడం జరిగింది ఎక్కడ కూడా ఈ ప్రస్తుతం వాటర్ అనేది బ్లాక్ అవ్వలేదు ఇదే మాదిగా ఫ్యూచర్లో కూడా నెక్స్ట్ టూ త్రీ డేస్లో కూడా ఆఫీసర్స్ అందరూ చాలా యాక్టివ్గానే ఉన్నారు మనం టీమ్స్ పెట్టేసి వర్షం వచ్చిన వెంటనే దీన్ని క్లియర్ చేస్తున్నాము ఈ రోజుకి ప్రస్తుతం లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తే మ్యాక్సిమం రెయిన్ ఆత్మకూర్ ప్రాంతంలో పడింది అక్కడే ఆల్మోస్ట్ ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ సెంటీమీటర్ వర్షం పడింది ఆ తర్వాత దుతులూరులో పదకొండు సెంటీమీటర్ మొత్తం చూస్తే జిల్లాలో ఆల్మోస్ట్ ఎయిట్స్ ఎయిడ్ సెంటీమీటర్ యావరేజ్గా రెయిన్ఫాల్ పడింది సో మనం అన్ని రకాలుగా రెడీగానే ఉన్నాము ఈ తీర ప్రాంతంలో కూడా రిలీఫ్ సెంటర్స్ తుఫాన్ సెంటర్స్ని ఆర్డియో కానీ ఎంఆర్ఓస్ కానీ ఇన్స్పెక్ట్ చేశారు ఆ తర్వాత దీంతోపాటు కొన్ని ప్రాంతంలో స్కూల్స్లో కూడా క్లీనింగ్ కానీ శానిటేషన్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది సో రిలీఫ్ సెంటర్స్ రెడీగా ఉన్నాయి ఒకే ఒకవేళ రేపు అవసరం ఉంటే అక్కడ తీరు ప్రాంతంలో ఉన్న ప్రజల్ని మనం షిఫ్ట్ చేయడం జరుగుతుంది దీంతో పాటు ఇప్పుడు సోమశిలా ప్రాజెక్ట్కి ఇంట్లో ట్వంటీ ట్వంటీ థౌజండ్ క్యూజెక్స్ ఉన్నాయి ఒకవేళ ఈ పైన నంద్యాల జిల్లా కానీ కడప జిల్లా కానీ కర్నూలు జిల్లాలో ఎక్కువ వర్షం పడితే ఈ ఫ్లో రెండు లక్షల నుంచి మూడు లక్షలకి పెరగడానికి అవకాశం ఉంది ఆ ఆ సినారియో మైండ్లో పెట్టి ఇప్పుడు ప్రస్తుతం మనం సెవెంటీ ఫోర్ టీఎంసీ నుంచి సోమశీల ప్రాజెక్ట్ని సిక్స్టీ నైన్ టీఎంసీకి తీసుకొని వచ్చాము సో మా దగ్గర ఫైవ్ టీఎంసీ ఇప్పుడు ప్రస్తుతం కుషన్ కుషన్ ఉంది ప్రస్తుతానికి సోమ్సిల నుంచి ఫార్టీ థౌజండ్ క్యూసెక్స్తో డిశ్చార్జ్ చేయడం జరుగుతున్నాయి సో ఒకవేళ త్రీ టు ఫోర్ ల్యాక్స్ పెరిగితే కూడా మనం ఫార్టీ థౌజండ్ క్యూసెక్స్తో మెయింటైన్ చేస్తూ కింద ఉన్న ప్రాంతంకి ఇబ్బంది లేకుండా ప్లానింగ్ చేయడం జరిగింది తర్వాత నిన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఈ పెన్న రివర్ సంబంధించిన కొన్ని ప్లేసెస్లో ఈ బండ్ వీక్గానే ఉన్నాయి ఆ దృష్టికి నా దృష్టికి రావడం జరిగింది వెంటనే పైక్ ఆఫీసర్స్తో మాట్లాడి ఈరోజు త్రీ పాయింట్ ఫైవ్ కరోడ్స్ ఈ బండ్ రిపేర్ కోసం శాంక్షన్ చేయడం జరిగింది ఆ వర్క్స్ కూడా మనం ఇమీడియట్గా ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము నెక్స్ట్ టూ డేస్లో అది కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది సో అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా రెడీగానే ఉన్నారు నా ప్రజలతో నా విజ్ఞప్తి ఉంటే కొంచెం ఈ నెక్స్ట్ వన్ ఆర్ టూ డేస్ జాగ్రత్తగానే ఉండాలి అతి అవసరం పని ఉంటేనే బయటికి రావాలి కొంచెం కేర్ఫుల్గా ఉంటే మనం ఏం ప్రాబ్లం లేకుండా మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో అత్యాధునిక సాంకేతిక పద్దతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స నిష్ణాతులైన వైద్య నిపుణులు మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించదు మరిన్ని వివరాలకు జీరో ఎయిట్ సిక్స్ వన్ త్రీ ఫైవ్ డబల్ జీరో త్రీ ఫైవ్ వన్ ను సంప్రదించండి మెడికవర్